ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 28/2/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, శివ జయంతియే గీతా జయంతి. గీత ద్వారానే తిరిగి శ్రీకృష్ణ జయంతి జరుగుతుందని భారతవాసులకు రుజువు చేసి చెప్పండి. ధర్మస్థాపన జరిగేందుకు పవిత్రతా బలం చాలా అవసరం. ధర్మాలన్నీ పవిత్రతా బలం ఆధారంతోనే స్థాపన అయ్యాయి. ఏ ధర్మస్థాపకుడు ఎవ్వరినీ పావనంగా చేయరు. ఎందుకంటే ధర్మస్థాపన జరిగేటప్పుడు మాయారాజ్యం ఉంటుంది. అందరూ పతితంగా కావలసిందే. పతితులను పావనం చేయటం ఒక్క తండ్రి కర్తవ్యమే. వారే పావనంగా తయారయ్యేందుకు శ్రీమతాన్ని ఇస్తారు. బాబా చెప్తున్నారు, అందరినీ జ్ఞానామృతధారతో నిరోగులుగా లేక స్వర్గవాసులుగా చేసే సేవ చేయాలి. మానవులను దేవతలుగా చేయాలి. తండ్రి సమానం దయాహృదయులుగా కావాలి. జ్ఞాన పరాకాష్ఠ ద్వారా వివేకవంతులై శివ జయంతి రోజు శివ జయంతియే గీతా జయంతి అని గీతా జ్ఞానము ద్వారానే శ్రీకృష్ణుడు జన్మిస్తాడని నిరూపించాలి. ద్వాపర యుగం నుండి మాయారాజ్యం ప్రారంభం కావటం వలన అందరూ పతితులుగా అయ్యారు. తరువాత విసిగిపోయి పరంధామానికి వెళ్ళాలని కోరుకుంటారు. ద్వాపర యుగం నుండి స్థాపనైన ధర్మాలు తరువాత కాలంలో వృద్ధి చెందుతాయి. ఇప్పుడు పవిత్రత ద్వారా సత్యధర్మ స్థాపన జరుగుతోంది. శివ జయంతి ద్వారానే గీతా జయంతి జరుగుతుంది అన్న విషయము రుజువైతే మిగిలిన శాస్త్రాలన్నీ మానవులు తయారు చేసినవే కనుక ఏవీ విలువ లేకుండా పోతాయి. భారతదేశ ధర్మశాస్త్రము ఒక్క భగవద్గీతయే. నిరాకార జ్ఞానసాగరుని జయంతియే గీతా జయంతి. నిరాకార శివుడే గీతా జ్ఞానదాత, దివ్యచక్షు విధాత.
ఈ విషయాలను రుజువు చేసి చూపించి చెప్పాలి. బాబా చెప్తున్నారు, నేను మార్గదర్శకుడనై వచ్చాను. మీరు నా జతలో ఎగిరేందుకు యోగ్యులుగా కండి. మాయ మీ రెక్కలను విరిచేసింది. స్మృతి ద్వారా ఆత్మ పవిత్రమై పైకి ఎగురుతుంది. పరంపిత పరమాత్మ ద్వారా ఎవరైతే సహజ రాజయోగాన్ని నేర్చుకుంటారో వారే నిజమైన పాండవులు. సంగమయుగంలో వీరికే 21 జన్మల సూర్యవంశ పదవి లభిస్తుంది. ద్వాపర యుగంలో ఏ యుద్ధమూ జరగలేదు. సంగమయుగంలో సత్యమైన గీతాజ్ఞానం చెప్పబడుతోంది. ఈ గీతాజ్ఞానము ద్వారానే సత్యయుగం స్థాపన అవుతుంది. శ్రీకృష్ణుడు సృష్టిలో అవతరించే మొట్టమొదటి దైవీ రాకుమారుడు. భగవంతుడు సర్వశక్తివంతుడు. వారే నిరాకార జ్ఞానసాగరుడు. వారే సన్ముఖంలో వచ్చి జ్ఞానమిచ్చినప్పుడే రాజ్యస్థాపన జరుగుతుంది. స్థూలమైన నీటిని, గంగా జలాన్ని త్రాగటం ద్వారా ఎవ్వరూ దేవతలుగా కారు. ఏ కొద్దిపాటి జ్ఞానం విన్నా స్వర్గానికి హక్కుదారులవుతారు. నిరాకార శివుడే జ్ఞానసాగరుడు. సృష్టిని పావనంగా చేసేవారు పరంపిత పరమాత్మయేనని నిరూపించి అర్థం చేయించాలి. మహాత్మా గాంధీ కూడా పతిత పావన అని వారి గురించే కీర్తించారు. శ్రీకృష్ణుడు సత్యయుగ ప్రథమ రాజకుమారుడు. సత్యయుగంలో మహాభారత యుద్ధం జరగదు. యుద్ధమంతా సంగమయుగంలోనే ఉంటుంది. ఈ విషయాలను మీరు అందరికీ బాగా అర్థం చేయించాలి. బాబా చెప్తున్నారు, గీతా జయంతి ద్వారా దేవీ దేవతా ధర్మస్థాపన జరుగుతుంది. గీతా జయంతికి మహాభారతంతో కూడా సంబంధం ఉంది. అందులో యుద్ధం యొక్క విషయం వస్తుంది. యుద్ధ మైదానంలో కౌరవులు, పాండవులు, యాదవులు అనే మూడు సైన్యాలు ఉన్నట్లు చూపిస్తారు. యాదవులు వ్యసనానికి బానిసయ్యి ముసలం తయారయ్యిందని చెబుతారు. అది వారి కులాన్నే నాశనం చేసింది.
అలాగే మానవ సృష్టిని నాశనం చేసుకునేందుకు వికారాలకు బానిసయ్యి మిసైల్స్ను తయారు చేశారు. ఆ బాంబులలో స్వయం మానవ కులాన్నే నాశనం చేసుకుంటారు. అనేక ధర్మాలు ఒకదానికొకటి పరస్పరం తగవులాడుకొని అందరూ మరణిస్తారు. ఇక భారతదేశంలో కౌరవులు పాండవులు ఉన్నారు. పరమాత్ముని తోడు లేక కౌరవులు నాశనం చెందుతారు. భగవంతుని ఆజ్ఞానుసారం నడిచి పాండవులు ధర్మస్థాపన చేస్తారు. సత్యయుగంలో శ్రీకృష్ణుడు రాజాదిరాజుగా ఉంటారు. 16 కళా సంపూర్ణులుగా ఉంటారు. మీరు కూడా ఇప్పుడు ఆ రాజ్యానికి వెళ్లేందుకు పురుషార్థం చేయాలి. వరదానము: దినచర్య యొక్క ప్రతి కర్మలో యథార్థంగా మరియు యోగయుక్తంగా నడిచే పూజ్య పవిత్ర ఆత్మభవ. పూజ్య పవిత్ర ఆత్మల గుర్తు వారి ప్రతి సంకల్పము, మాట, కర్మ మరియు స్వప్నము యథార్థంగా అనగా యుక్తియుక్తంగా ఉంటుంది. ప్రతి సంకల్పంలో అర్థం ఉంటుంది. ఊరకే అన్నాను, మాట అలా వచ్చేసింది, చేసేశాను, అయిపోయింది అని అనరాదు. పవిత్ర ఆత్మ సదా దినచర్యలోని ప్రతి కర్మలో యథార్థంగా యుక్తియుక్తంగా ఉంటుంది. అందువలన పూజ కూడా వారి ప్రతి కర్మకు ఉంటుంది. పూర్తి దినచర్యకు పూజ ఉంటుంది. స్లోగన్: సూర్యవంశీయులుగా కావాలంటే సదా విజయీ స్థితి మరియు ఏకరస స్థితిని తయారు చేసుకోండి. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.